నమస్కారం అండి. కల్లూరుగూడెం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మా శ్రీమతి రాబోయే డిసెంబర్ 15 జరగబోయే పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నారు. వారి గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ విజయం చేకూరుస్తారని కోరుకుంటున్నాను. మీరు అలా చేసి మమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే మేము ఈ గ్రామ పంచాయతీలోని సమస్యల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించి లాభాపేక్ష లేకుండా ఎటువంటి అనర్హులకి పథకాలు వర్తింపజేయకుండా అర్హులందరికీ వచ్చే పథకాలని సక్రమంగా వినియోగించి అందులో ఎటువంటి లాభాపేక్ష చూసుకోకుండా గ్రామాభివృద్ధికై పాటుపడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. కనీస అవసరాలైన సాగునీరు, తాగునీరు, రోడ్లు, పరిశుభ్రత ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టి ఎటువంటి నిధులనైనా పంచాయతీ అభివృద్ధికే ఖర్చు పెడతాను. నా సొంతానికి వాడుకోనని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా. మీ అందరూ అమూల్యమైన ఓటు ముద్రను ఉంగరం గుర్తుపై వేసి మమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా మరియు మా తరఫున పోటీ చేసిన ఈ ఎన్నికల్లో పోటీ చేసిన వార్డు మెంబర్స్ అందరినీ అఖండ విజయంతో గెలిపించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. గ్రామ పంచాయతీని తెలంగాణలోనే మోడల్ పంచాయతీగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. అఖండ విజయం చేకూర్చి మమ్మల్ని గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. తప్పకుండా ఉంగరం గుర్తుపై వేసి గెలిపిస్తారని మళ్ళొక్కసారి ఆశిస్తున్నాను, అర్థిస్తున్నాను.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న కొప్పుల వసంతలక్ష్మి గారి గుర్తు ఉంగరం గుర్తు. వారికి మన అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మన గ్రామ ప్రజల, కల్లూరుగూడెం గ్రామ ప్రజల అందరినీ అభ్యర్థిస్తూ, మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మనం ఉన్న సమస్యలన్నీ కూడా గతంలో వివరించడం జరిగింది. ఆ మంత్రి గారు మన గ్రామానికి 25 ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వడం జరిగింది. మళ్ళీ 40 నుంచి 50 ఇళ్ళు నీకు ఇస్తాను, గెలిచి రమ్మని మనకు ఒక టాస్క్ ఇచ్చారు. మన గ్రామ ప్రజలందరూ కూడా మన గ్రామంలో ఇంకా చాలా మందికి పక్కా ఇళ్ళు లేని చాలా దుస్థితిలో ఉన్నాం. అలాగే గ్రామంలో మనకి బేతుపల్లి వాటర్ రాక మన రైతాంగం చాలా ఇబ్బంది పడుతున్నాం. మన తుమ్మల చెరువు ప్లస్ శేషాద్రి చెరువుకి నీళ్లు లేని దుస్థితిలో ఉన్నాం. మన రైతుల కోసం ఇదే పొంగులేటి గారి దగ్గర మనం ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే నా ముందే 24 అవర్స్లో కోటి 10 లక్షలకి ఎస్టిమేట్ వేయడం జరిగింది. ఈ ఎలక్షన్ అయిపోయిన తెల్లారి వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. బేతుపల్లి వాటర్ని కల్లూరుగూడానికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి పొంగులేటి గారి తరపున నేను హామీ ఇస్తున్నాను ఈ గ్రామ ప్రజలకు. మొన్న రీసెంట్గా మనం 25 లక్షలు గతంలో ఇవ్వడం జరిగింది. కాలనీలకి వాటర్ రావట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మా ఈ ఇబ్బంది ఉందని నా దృష్టికి తీసుకొస్తే నేను వెంటనే స్పందించి మన ఎమ్మెల్యే రాగమయి మేడం గారు వస్తే మన ఎస్సీ కాలనీ వాసులు మాకు వాటర్ రావట్లేదమ్మా అని అడ్డగించి చెప్పడం జరిగింది. ఆ రోజు నన్ను పిలిచి ఇది 24 అవర్స్లో క్లియర్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్పి ఆర్డబ్ల్యూఎస్ వారికి చెప్పి నాకు అప్పచెప్పడం జరిగింది. రోడ్లు వీటికి పక్కా ఇళ్ళు, అలాంటి వాటిని మొత్తాన్ని కూడా క్లియర్ చేయడానికి మేము చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా గొడవలు జరుగుతున్నాయి. ఇళ్లలో నుంచి నీళ్లు వచ్చి రైతాంగానికి వాళ్ళ కాళ్ళు కడిగే బాధ్యత మేము తీసుకుంటాం. ప్లస్ ప్రతి ఒక్క మన మెయిన్ రోడ్లో ఉన్న ఇళ్లలో ఇబ్బంది పడుతున్న వారికి డ్రైనేజ్ వ్యవస్థను పునరుద్ధరణ చేస్తాం. మొత్తం సీసీ డ్రైన్ ఇస్తా అని ఒక హామీ ఇచ్చారు. అలాగే కచ్చా రోడ్లు మొత్తం కూడా ఇబ్బంది ఉంది. మన ఆయకట్టుకు వెళ్ళే రోడ్లలో, ఆ పొలాలకు వెళ్ళే రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తానికి మనం గ్రావెల్ రోడ్లు వేయటం, వాటిని మొత్తం ఉన్న గోతులు పూడ్చి ఏర్పాటు చేస్తామని చెప్పి మన గ్రామస్తులందరికీ హామీ ఇస్తూ.
చిన్న పల్లెలోన పుట్టిన పులి బిడ్డ నేడు ఏల తెలంగాణ. సేను సెలక చెమట సుక్క తెలిసినోడే నాయన. బీదొల్ల బాధాలు నా వంతంటడే రేవంతు.
వెలిగితే పల్లె పల్లె మురిసిందే నల్ల మల్లె, తెలంగాణ వెలుగుతుందా నీ ఏలంగా పెద్ద పూలే. అమ్మ తోడు ఒక్కనాడే ఒక్కనాడు తగ్గలేదే, 10 ఏండ్ల పోరు చేసి నెగ్గిండు సూడొక్క రైతు బిడ్డే. రాబందులు తిన్నంక మిగిలినదే తెలంగాణ, గజ దొంగలు దోయంగా నలిగినదే తెలంగాణ. ఎండిన చెట్టుకు నెత్తురునే దారబోస్తా ఉన్నాడే, వాడిన మన బతుకు ఆశలనే చిగురు వేస్తా ఉన్నాడే. ఓ నిప్పును గుండెల్ల మోస్తున్నాడే రేవంతన్నా, ఆ అప్పులు మెల్లంగా కడుతున్నాడే రేవంత్.